నేను అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా పాస్టర్ల మీద చాలా దాడులు జరుగుతున్నాయి. అనేక సువార్తకు పోతే చాలా రకరకాలుగా హింసలు జరుగుతున్నాయి. ఈ విషయం గురించి ప్రభుత్వము ఏ విషయంలో కూడా సరిగా శ్రద్ధ తీసుకోవడం లేదు ఈ ప్రభుత్వము. ఎందుకంటే యేసు ప్రభు నేర్పినది క్రైస్తవులు ఒక ఏ మతాన్నైనా సరే మంచి ప్రేమతో ప్రేమిస్తున్నారు. అందరినీ ఐకమత్యతో, హిందువు కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ అంతా ఐకమత్యతో ఉండి ప్రేమ అభిమానులతో చూపిస్తున్నారు. కానీ ఎక్కడ క్రైస్తవులు ద్వేషము పగలు పెట్టుకోలేదు. కాబట్టి ఈ క్రైస్తవుల మీద పాస్టర్ల మీద దాడులు జరుగుతుంటే ప్రభుత్వం కూడా చర్య తీసుకొని ఆ చర్యకు ఎమ్మడే స్పందించి మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కూడా మాకు ఆ హక్కులు కూడా ఉపయోగించుకోకుండా దాన్ని ఈ లోకంలో మతోన్మాదులు విచ్చలవిడిగా చెలరేగుతూ పాస్టర్ల మీద, విశ్వాసాల మీద, చర్చిల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇక మీదటి నుంచి దాడులు ఆపాలి. ఎందుకంటే పగిడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణమే ఈరోజు దేశవ్యాప్తంగా అంతటా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మామూలు యాక్సిడెంట్ కాదు ఆయన చనిపోయినది. వాస్తవంగా అయితే ఆయనను చంపారని కూడా అందరికీ ప్రపంచం అంత అందరికీ తెలుసు. దాన్ని తారుమారు చేస్తూ ఉన్నారు. కానీ ఒక క్రైస్తవుడు చనిపోతే దానికి ఒక్కరు కూడా స్పందించడం లేదు సరిగా. ఇప్పుడు రాబోయే కాలాల్లో కూడా ఇంకా ఈ యొక్క దీని విషయంలో క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి చర్య తీసుకోకపోతే ఈ ఉద్యమాలు ఇంకా ఎక్కువైతాయి. ఇంకా అనేకమైనటువంటి ప్రేమతోనే చేస్తాం కానీ మేము ఆవేశంతో కానీ ఏ విషయంలో కూడా మేము చేయలేదు. ఎవరైనా సరే ఒకవేళ ద్వేషించినా ఏది చేసినా కూడా మేము ప్రేమ పంచుతున్నాము కానీ మంచి అభిమానంతో పంచుతున్నాము కానీ ఎవరి మీద కక్షలు భేదాలు పెట్టుకోలేదు. ఎందుకు ఈ మతోన్మాదులు విచ్చలవిడిగా అనేకమైనటువంటి పాస్టర్ల మీద, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. ఇక మీదటి నుంచి ఈ యొక్క పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకొని క్రైస్తవులకు రావాల్సిన హక్కులను, గవర్నమెంట్ రాజ్యాంగాన్ని కల్పించినటువంటి రాజ్యాంగ హక్కులను, ఆర్టికల్స్ 25 కూడా దేవుడు మాకు ప్రతి మతాన్ని వాళ్ళ వాళ్ళ మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళ మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. మా మతాన్ని మేము స్వేచ్ఛగా ప్రకటిస్తున్నాం. బలవంతం కాదు ఇది. యేసు ప్రభు మతం కాదు, ఇది ఒక మార్గం అని యేసు చూపించాడు. చెడిపోయేటువంటి వారిని మంచి మార్గంలో నడిపించడానికి ఇది ఒక మార్గం కానీ ఒక మతం ఒక కులం అని చెప్పలేదు కదా. ఇది ఒక మార్గం అని యేసుక్రీస్తు మార్గంలోకి నడిపించేటువంటి వారిని చాలా హింసలు చేస్తున్నారు. ఇవన్నీ దాడులు ఇక మీద ఆపాలి. లేకపోతే ప్రపంచం దేశవ్యాప్తంగా ఈ విధంగా ముందుకు వెళ్తామని కూడా ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఈ విషయంలో శ్రద్ధ తీసుకొని మాకు న్యాయం చేస్తారని ప్రభుపేట మనవి చేస్తున్నాను.